హాయ్ అండి, hello, welcome back to our channel. నేను మీ తేజస్విని. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? అయితే చాలా చాలా బాగున్నాం. సో ఇప్పుడైతే బీచ్కి అయితే వెళ్తున్నాం, చూసేయండి. అసలు బాగుంది.
ఎంత తాటికల్లు తాగినావు teju అని పెడతాడు చూడు ఎవడో ఒకడు.
అది పట్టుకొని ఇట్లా పట్టుకొని వాళ్ళని పోయమనుకుంటా తీసుకోవాలి వీడియో.
సో ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి బీచ్కి అయితే బయలుదేరామన్నమాట. మేము ఉన్న రిసార్ట్కి దగ్గరలో ఉన్న బీచ్కి అయితే ఫస్ట్ వెళ్తున్నాము. చీరాల బీచ్ అన్నమాట. ఇక్కడ మనకి కనపడుతున్న ఫ్యాక్టరీ వచ్చేసి ఉప్పు ఫ్యాక్టరీ. అసలు వ్యూ భలే ఉంది ఫ్రెండ్స్. ఏమైనా కానీ అర్లీ మార్నింగ్ కదా, సూర్యుడు అయితే ఇప్పుడిప్పుడే పుడుతున్నాడు. ఏది ఏమైనా మార్నింగ్ వ్యూ అయితే చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది అసలు.
ఆ లోపలికి నడుచుకుంటూ పోతారు.
పోదామా మనం కూడా ఇప్పుడు?
ఆ, సరే.
వాటర్ బాగున్నాయి. అయ్యో.
అయ్యో.
ఏమై?
ఆమో. ఏందో.
ఛీ, నువ్వు ఇటు నుంచి రావచ్చు కదా, నాకు ఇటు నుంచి వచ్చినావు. బా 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 బా.
అలా ఏమన్నా
ఏముంది?
దిగురిని మళ్ళీ పెట్టు.
ఆపవా?
దిగురిగా దిగి.
సో మార్నింగ్ మార్నింగ్ అయితే బీచ్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. సో మనకి అంటే నేను యాక్చువల్గా వీడియోస్ కోసమే ఇంత ట్రావెలింగ్ చేసినట్టున్నాను ఈరోజు. అంటే ఇప్పుడు చాలా అంటే చాలా బాగుంది ఇక్కడ వ్యూ వచ్చేసి. ఆహా, అలలు వస్తుంటే అంటే చాలామంది సముద్రంలో కొట్టుకుపోతుంటే ఏమోలే అనుకున్నాను, కానీ ఇక్కడ అలలు చూస్తుంటే మాత్రం అమ్మ బాబోయ్. ఇగోండి వెనక మా దున్నపోతు వస్తుంది కదా, అస్సలు అంటే అస్సలు నిద్రపోనీయలేదు నైట్. ఇగో చూసారా ఎట్లుందో, మస్తుంది. ఎంతెంత దూరాల ఓడలు కూడా వెళ్తున్నాయి ఇక్కడ. ఫిషింగ్ అలా ఏమన్నా చేస్తారేమో.
ఈ చీరాల బీచ్లోకి ఎవరిని పడితే వాళ్ళని అలౌ చేయరంట ఫ్రెండ్స్, ఎందుకంటే అక్కడ షూటింగ్స్ అలా జరుగుతూ ఉంటాయంట.
అయితే ఇప్పుడే వచ్చి
మేము ఆ బీచ్కి ఆనుకొని రిసార్ట్లో ఉన్నాం కాబట్టి మేమైతే వెళ్ళాము. ఇంకోటి ఏంటంటే ఈ సముద్రపు నీటితోటి ఉప్పు తయారు చేస్తారు కాబట్టి ఎవరిని పడితే వాళ్ళని లోపలికైతే పంపించారు అనేసి అయితే చెప్పారనమాట. సో ఓన్లీ చేపలు పట్టే వాళ్ళు మాత్రమే వెళ్తారు అనుకుంటా. ఫ్రెండ్స్, బీచ్ చూస్తుంటే అస్సలు ఎలా ఉందో తెలుసా, ఎంత హ్యాపీ అనిపిస్తుంది అంటే అంత హ్యాపీ అనిపిస్తుంది. ఆ అలలు, ఆ గాలులు, అబ్బాబ్బాబ్బా సూపర్ అంటే సూపర్.
మొత్తానికైతే బీచ్ దగ్గరకు వచ్చేసాము.
చూడండి చూడండి, వచ్చేసింది వచ్చేసింది. అసలు అలలు వస్తున్నాయంటే అలాగే ఇలా కాదు. ఎల్లు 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 ఎల్లు, వీడియోకి బాగా వస్తుంది.
ఏ జారీనే మళ్ళా ఇంకేం లే, కొట్టుకొని వెళ్ళిపోతుంది.
నిలిచిపోతున్నాయి ఒక కళ, ఇంకొకటైతే ఇక్కడ వరకు వస్తున్నాయి అనమాట.
సో ఫ్రెండ్స్, సూర్యలంక బీచ్లో అస్సలు సూర్యకిరణాలు చూద్దామని ఫస్ట్ బయలుదేరామన్నమాట. అక్కడ కాకుండా ఈ చీరాల బీచ్లో నిలిచిపోయాము. అస్సలు ఆ బీచ్లోకి వెళ్ళిన తర్వాత నా ఆనందం అయితే హద్దులే లేకుండా మేఘాల్లో తేలిపోతుంది. సో ఎందుకంటే ఫస్ట్ టైం ఫ్రెండ్స్ నేను బీచ్ చూడడం కానీ ఈ వైజాగ్ చీరాల బాపట్ల సైడ్ రావడం చాలా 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 అసలు నేను ఊహించుకోలేదు అసలు వస్తానని కూడా. నాకైతే ఫుల్ హ్యాపీ అనిపించింది. సో అందరూ అయితే అక్కడికి వెళ్ళేసరికి అంత చిన్నపిల్లల లెక్క అయిపోయి ఆ అలలతో ఆడుకోవడం, నీటి నెత్తిని ఇసురుకోవడం, సో ఇదే సరిపోయిందనమాట. మా పాపను ఫోటో తీయ అంటే వీడియోతో సహా ఫోటోలు కూడా గుంజిందనమాట. ఇంకెందుకులే వీడియో అయితే మనకు కూడా బాగుంది అంటే నాకు నచ్చింది. సో అందుకే ఇంకా నేను ఇది కట్ చేయకుండా ఎడిటింగ్లో అలాగే వదిలేసాను అనమాట. సో అస్సలు హ్యాపీ అంటే మామూలు హ్యాపీ కాదు ఫ్రెండ్స్.
పోయినారు ఎప్పుడన్నా?
అసలు ఆ అలలకి సో లోపలికి ఉరకడం బయటికి రావడం మంచి.
ఫస్ట్ టైం ఇదే సముద్రాలు చూడటం. తేజు సముద్రం చూడటం ఫస్ట్ టైమా?
సో ఫ్రెండ్స్, ఇంకా బీచ్లోకి వెళ్ళిన తర్వాత ఆ వాటర్లో కాళ్ళ పెట్టిన తర్వాత అసలు చిన్నపిల్లల కంటే దారుణంగా సో ఇద్దరు నేను మా సిస్టర్ అయితే కాళ్ళు పెట్టుకొని అలా అలలు తాకుతూ వెళ్తూ ఉంటే నడుచుకుంటూ పోతున్నాం అనమాట. సో ఫ్రెండ్స్, నిజం చెప్పనా, ఇలాంటి బ్యూటిఫుల్ మెమొరీస్ ఇంకా మళ్ళీ ఎప్పుడు చూడలేనేమో నేను. ఎందుకంటే నార్మల్గా ఫ్యామిలీస్తో కలిసి అంత లాంగ్ జర్నీ అయితే మేము చేయలేము. ఫ్రెండ్స్తో కలిసి చేసాం కాబట్టి ఇలా చూడగలిగానే తప్ప నార్మల్గా అయితే నేను చూడలేను ఫ్రెండ్స్. ఎందుకంటే ఉన్నది ఉన్నట్టు చెప్పుకోవాలి ఏదైనా కానీ. సో ఎందుకంటే అటు సైడ్ మాకు బంధువులు కానీ ఫ్రెండ్షిప్ అనేది ఏం ఉండదు కాబట్టి అంత లాంగ్ అయితే మేము వెళ్ళలేము. సో ఇదొక మెమొరీస్ మాత్రం నేను లైఫ్లో మర్చిపోలేను, అంత బ్యూటిఫుల్ మెమొరీ అనమాట ఫ్రెండ్స్తో కలిసి జర్నీ మాత్రం. సో నేనైతే మా సార్కి biggest thank you so much sir, అసలు ఇంత హ్యాపీనెస్ మాకు లైఫ్ లాంగ్ అలా నిలిపినందుకు. సో ఫ్రెండ్స్, ఇంకోటి ఏంటంటే ఆ అలలు వస్తుంటే అసలు కొంచెం లోపలికి వెళ్ళామనుకోండి పెద్ద ఎత్తున అలలు అయితే వస్తున్నాయి. ఆ అలలకైతే నిల్చుకోలేము, అందుకే ఇంకా లోపలికి వెళ్ళడానికి భయపడి బయట బయటే అలా నిల్చుకున్నాను అనమాట. సో అందరూ కూడా ఎవరు కూడా బయట లోపలికి వెళ్ళడానికి అంటే ఎవరు కూడా అసలు పోలేదు ఫ్రెండ్స్. ఎందుకంటే అంత పెద్ద అలలు వస్తున్నాయి ఆ గాలికి అది ఇది అనమాట. అందరూ బయట నిల్చుకొని ఫోటోలు వీడియోస్ తీసుకున్న వాళ్ళే కానీ లోపలికైతే ఎవరు పోలేదు.
అంత పెద్ద అలల్లో పడవలేసుకొని ఫిషింగ్ చేయడానికి అంటే చేపలు పట్టుకోవడానికి ఎలా వెళ్తున్నా కూడా అర్థం కాలేదు ఫ్రెండ్స్. ఎందుకంటే అంత పెద్ద ఎత్తున వస్తున్న అలలు వచ్చేసి దగ్గర దగ్గర అంటే నా హైట్ వస్తున్నాయి అలలు. వామ్మో, ఇంత పెద్ద అలలా అనుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, అలలు ఎంత మంచిగా వస్తున్నాయి అంటే చూడ్డానికైతే చాలా బాగుంది. కాకపోతే ధైర్యం చేసి ఎవరు ఆ వాటర్ లేకైతే వెళ్ళలేకపోతున్నాం. చూసారా అసలు ఎంత అలలు వస్తున్నాయంటే అంత పెద్ద అలలు వస్తున్నాయి. సో ఫ్రెండ్స్, నేను ఇక్కడ బొరియలు అయితే చూపిస్తున్నాను చూడండి. ఈ బొరియల్లోకి వచ్చేసి అదే క్రాప్స్, చిన్న ఎండ్రకాయలు అన్ని చిన్న చిన్నవే ఫ్రెండ్స్. అసలు రెడ్ కలర్లో ఉన్నాయన్నమాట అవి, మామూలుగా లేవు అసలు. చిన్న చిన్న అసలు అలా కాళ్ళ మీద అలా పాకుతూ పాకుతూ వెళ్ళిపోతున్నాయి. మీకు కనపడిస్తుంటే సో అలా చూస్తుంటే రెడ్ కలర్లు అని లోపల బొరియల లోపలికి అయితే వెళ్ళిపోతున్నాయి. ఇగోండి చూసారా ఎంత ఫాస్ట్గా వెళ్తున్నాయంటే అంత ఫాస్ట్గా అయితే వెళ్ళిపోతున్నాయి. సో అసలు మొత్తం బీచ్ నిండా క్రాప్సే ఉన్నాయి ఫ్రెండ్స్ అసలు. సో అవి కరుస్తాయేమో అన్నది ఒక భయం అయితే, సో అవి ఉరుకుతుంటే ఎంత మంచిగా అనిపిస్తుంది తెలుసా. సో అసలు వాటినైతే నేను పట్టుకోవడానికి ట్రై చేశాను కానీ కరుస్తాయేమో అని అదొక భయం వేసింది. సో ఇంక అందుకే ఊరికే వాటిని మంచిగా వీడియోస్ తీసుకుంటూ అలా పరిగెత్తుతూ ఉన్నానన్నమాట. సో మనకి ఇదొక మెమొరీలా నిలిచిపోవాలి కదా. ఇగోండి ఇక్కడ చూసారా రెడ్ రెడ్ అంతా, అంటే నేను చెరువుల్లో ఇలాంటి క్రాప్స్ చూసాను, నార్మల్గా అయితే ఇంత రెడ్ ఉండవు. ఇక్కడ చాలా అంటే చాలా రెడ్గా ఉన్నాయి ఫ్రెండ్స్.
రెడ్ రెడ్ ఉన్నట్టున్నాయి
చూస్తున్నారు కదా మీరే, ఎంత రెడ్గా ఉన్నాయంటే అంత రెడ్గా ఉన్నాయి క్రాప్స్ వచ్చేసి. మా సైడ్ దొరికేటివి ఇలా ఉండవు. సో సముద్రాల్లో క్రాప్స్ ఇలా ఉంటాయేమో నాకు తెలీదు. సో మొత్తానికి చూడడానికి మాత్రం భలే అందంగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఎంత ఫాస్ట్గా పరిగెత్తినా కూడా నాకంటే అంత ఫాస్ట్గా ఆ బొరియల లోపలికి అయితే వెళ్ళిపోతున్నాయి అవి. అస్సలు దొరకడం లేదనమాట. నేను పోతుంటే పరిగెత్తుతున్నాయి అవి. సో వాటిని చూసి నీళ్ళలోకి అడుగు పెట్టేకి కూడా నాకు భయం వేసింది. ఎందుకంటే ఎక్కడొచ్చి కొరుకుతాయో అవి, ఎక్కడన్నా తొక్కుతానేమో అని. ఎందుకంటే చూసుకోకుండా ఒక క్రాబ్ మీద కాలు పెట్టేశాను. చిన్న పిల్ల అది, అంటే ఉరుక్కుంటూ బొరియలోకి వెళ్ళిపోయింది లేండి, అదేం చచ్చిపోలేదు, బాగానే ఉంది. కాకపోతే నాకు ఏదో ఒకలా అనిపించింది అనమాట, భయం వేసింది. సో చూసారా ఫ్రెండ్స్ ఎన్ని బొరియలు అయితే ఉన్నాయంటే అసలు మామూలుగా కాదు. సో అక్కడ కనిపించే బొరియల్లోకి కనీసం ఒక్కొక్క బొరియల్లో 4-5 క్రాబ్స్ అన్న దొరుకుతాయి అన్నమాట. ఆ బొరియలు మొత్తం తోడి వాటిని బయటికి తీస్తే మా గ్యాంగ్ కూడా వదిలేసి ఉరికెత్తుకుంటూ పోయాను అనమాట క్రాబ్స్ వీడియో తీసుకుంటూ. సో అసలు నాకు నేనే మర్చిపోయి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయి ఎంత దూరం పరిగెత్తానంటే అంత దూరం పరిగెత్తాను. సో ఇంకెందుకు ఫ్రెండ్స్, ఇంతసేపు అని ఇక్కడే ఉంటాం, ఇంకొక బీచ్కి అయితే వెళ్ళాలి కదా. సో చాలో అక్కడ బీచ్కి అయితే వెళ్దాము. సో అంతలోపు మా గ్యాంగ్ ఒక డ్యాన్స్ అయితే చూసింది.
ఆ తాడు ఒకటి ఉంది చూడు రెడ్డిగా.
ఆ డ్యాన్స్ అయితే మీరు చూసేయండి. మా గ్యాంగ్ ఇక్కడైతే డ్యాన్స్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇంతకీ ఏ సాంగ్ డ్యాన్స్ చేస్తున్నారు తెలుసా? చిలకమ్మ మెరుపమ్మ ఏలు సాంగ్ ఉంది కదా సౌందర్య గారిది. సో దానికైతే డ్యాన్స్ చేస్తున్నారు. సో ఈ డ్యాన్స్ వీడియోని చూడాలంటే నా ఇన్స్టాగ్రామ్ని ఫాలో అయ్యి చూడండి, ఓకేనా? చూడండి ఎంత మంచిగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు వీళ్ళు వచ్చేసి ఇక్కడ. సో ఫ్రెండ్స్ ఇంకా ఈ బీచ్కి బాయ్ బాయ్ చెప్పేసి అయితే వెళ్తున్నాం అన్నమాట.
దీనిలో నుంచి ఉప్పు ఎట్లా వస్తుంది?
వస్తుంది, సముద్రం నుంచి తీస్తారు.
అదే ఎట్లా? హౌ?
ఉప్పు ఎక్కడ వస్తుంది అక్కడ తోడితే
ఇదేనా అమ్మేది ఇంకా?
నిన్న ఫిల్టర్ చేసి.
ఇప్పుడు మీకు చూపించిన ఉప్పు బస్తాలు ఆ ఫ్యాక్టరీలోకి తీసుకెళ్ళి మంచిగా క్లీన్ చేసి ఉప్పు ప్యాకెట్లు అయితే తయారవుతాయి. ఇప్పుడు మళ్ళీ ఇంకొక బీచ్కి అయితే బయలుదేరాము. ఎక్కడికి అనుకుంటున్నారా? బాపట్ల దగ్గర ఉంది కదా ఫ్రెండ్స్, సూర్యలంక బీచ్. సో ఇప్పుడు మనం చూసింది చీరాల బీచ్ అన్నమాట. ఇప్పుడు వెళ్తుంది బాపట్ల బీచ్. సో ఫ్రెండ్స్ ఇక్కడ వచ్చేసి ఎక్కువ తాటి చెట్లే ఉన్నాయి. సో ఏ చెట్టుకు చూసినా కుండలు కట్టారనమాట, తాటికళ్ళ కోసం అనుకుంటా. సో తాటి చెట్లు, తాటి ముంజులు, తాటి కళ్ళు ఇవే అనుకుంటా ఇటు సైడ్ ఎక్కువ. సో ఇప్పుడు వచ్చేసి మనము సూర్యలంక బీచ్కి అయితే బయలుదేరాము. సో ఇక్కడ చూడండి బీన్స్ అంటే గోరుచిక్కుడుకాయలు, మా సైడ్ మొటిక్కాయలు అంటారు అనమాట.
ఆ బ్లూటూత్ అన్న కనెక్ట్ చేసి నేను పెట్టుకుంటా. నీకు బ్లూటూత్ కనెక్ట్ అయ్యిందా బ్లూటూత్?
సో ఆ పంట ఒకటి ఇక్కడ పెట్టారు.
నేను కనెక్ట్ చేద్దునా?
ఇక్కడ చూసిన ఈ తాటి చెట్లు, చిన్న చిన్న చెట్లు, పెద్ద పెద్ద చెట్లు, ఎక్కడ చూసినా ఈ తాటి చెట్లతోనే సరిపోయింది ఈ ఏరియా మొత్తం.
మీకు గుర్తు రావట్లేదా?
సో ఫ్రెండ్స్ బాపట్ల సైడ్ వాళ్ళు అంటే ఈ సరౌండింగ్స్ అంటే వీడియో చూస్తున్నారు కదా, సో ఈ సరౌండింగ్స్ చూసిన వాళ్ళు, ఈ సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే వీడియో చూస్తుంటే కనుక కంపల్సరీ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అస్సలు నాకు ఈ వాతావరణం అయితే చాలా బాగా నచ్చింది. ఇక్కడైతే మార్నింగ్ మార్నింగ్ స్వింకర్లు అయితే ఎగురుతున్నాయి అన్నమాట పంట పొలాల్లో. చూసారా ఫ్రెండ్స్, తాటి చెట్లు అయితే కొబ్బరి చెట్లు లాగా పెట్టారు. మా సైడ్ అసలు తాటి చెట్లు అస్సలు ఉండవు అన్నమాట. ఒక్క తాటికాయ కొనాలి అంటే 60-50 రూపాయలు పెట్టాలి. ఇక్కడ చూడండి అసలు కుప్పలు కుప్పలుగా ఉన్నాయి తాటికాయలు వచ్చేసి. తాటి ముంజలు అయితే ఎన్ని కావాలంటే అన్ని తీసుకొని అయితే తినొచ్చు.
సరే ఇప్పుడు బీచ్లో పెట్టుకుని ఫోటో దిగనా?
ఏమొద్దయ్యా, ఏం కావాలమ్మా అంటే ఏమొద్దయ్యా అంటున్నా.
సూర్యలంక బీచ్. సూర్యలంక బీచ్ అని దీనికి పేరు ఎందుకు వచ్చింది సార్?
తెలియదు తేజు, మరి మనం ఏం చెప్తా.
గూగుల్లో కొట్టి ఆడ రాయి.
ఫ్రెండ్స్ ఇది వచ్చేసి సూర్యలంక బీచ్ అన్నమాట. సో ఇప్పుడైతే ఇక్కడికి వచ్చాము. ఇక్కడ కార్ అయితే ఇక్కడ నిలిపాము. సో ఎప్పుడైతే రీచ్ అయ్యాము. ఇప్పుడైతే మేము దోశలు అయితే తీసుకుంటున్నాం అనమాట. ఇక్కడ ఫైరింగ్ జరుగుతుంది, చూసి ఎంజాయ్ చేయండి. దీనికేం ఇడ్లీ దోశ వద్దంట, మాకేం దోశలు కావాలి. ఇడ్లీ అయితే చల్లగా అయిపోయింది. అబ్బో స్టెప్స్ చేంజ్ అనమాట.
కావాలంటే మన తెలంగాణలో మామూలు వేరే
చూడండి ఇసుక ఎంత మంచిగా ఉంది అసలు.
ఏం తీసుకోదా ఇది?
చెప్పదా?
మేము ఇల్లు కడుతున్నామా?
అగో ఆడున్నారు చూడండి. సో ఇవి వచ్చేసి ఫిషింగ్. బోట్లో ఏడబోతావు?
పెట్టలే కదా బోట్లు.
ఇందాక పెట్టినారు కదా, ఇప్పుడు దాకా తిప్పినారు.
పోనీ టైలు పైకి వేసుకో, రబ్బర్ వేసేసుకొని.
వేసుకున్నారు.
సో చూడండి ఇది ఇంకొక బీచ్ అనమాట. ఆల్రెడీ వీళ్ళు వెళ్ళి కూర్చునేసారు. సో వీళ్ళు చూడండి, ఎగురా ఇటు ఎగురు, ఏ ఎగురు ఇప్పుడు, ఎగురు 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 ముందర పడ అట్లే తెచ్చి పడే వెనక్కి. తెచ్చి ముందర పో అట్లా పో.
పోలే మేము అంత లోపు.
చాలు చాలు.
ఇది అదేదో ఆ నీళ్ళలో చేస్తే అయిపో కానీ మంచిగా చేస్తుంటారుగా.
అవును సార్, బాగుండే వాటర్.
ఏ ఫోన్ పడుతుంది అలా.
teju చాలా ఫోటో తీయలే.
సో ఫ్రెండ్స్, ఆ బీచ్లో ఎక్కువ వీడియోస్ అయితే తీసుకున్నామని చెప్పేసి ఈ బీచ్లో వీడియో తీయలేదు. మంచిగా ఎంజాయ్ అయితే చేసాం.
గుడ్డి.
మేము దానికోసమే నా ఇప్పుడు ఇది తీసేది. వచ్చింది కానీ
చాలా ఫేమస్ ఇది. శివరాత్రికి మంచి మంచి ఫిల్మ్ వాళ్ళు, పొలిటీషియన్స్ వస్తుంటారు.
అసలు ఏం దేవుడా,
కోటప్పకొండ శివుడు అంటుంటే 18 టన్ను శివలింగాలు ఒక లింగం
అబ్బా, నిజం చెప్తున్నా, ఉమామహేశ్వరం పోవాలబ్బా.
పెడతా చూడకు. అదే
ఒక్కరోజు ఫ్లవర్ అందరినీ లేపింది.
జర ఆగవే.
మొక్కుకోరి. ఓం శివాయ నమః.
నమ శివాయ.
నాని, ఒక్కరోజు ఫ్లవర్ అందరినీ లేపింది.
వినాయకుడు చూడు
గొంతుని రాసిండు నీ రాతన వాళ్ళు అడిగిర్రు.
ఇక్కడ, మళ్ళా ఇక్కడ ఒకటి చూడు.
పైన.
దేవ శంభో శంకర,
శివ శివయ్య.
ఓం నమ శివాయ.
నన్ను ఏమో శివుడు కాదు, విష్ణుమూర్తి.
విష్ణుమూర్తి.
ఇక్కడ ఏ ఇక్కడ చూడు ఒకసారి, చూసినాక మీరు నవ్వురి.
ఏ మంచిగా ఉంది క్లైమేట్.
చూడు అసలు ఎంత బాగుందో వ్యూ.
పొగలు తీల్సింది.
వైకుంఠ రథం వస్తుంది.
అది కాదు, ఇక్కడ చూడక్క, చూసాక మాట్లాడక్క.
వైకుంఠ రథం బాగుందంటారు దీనికి.
సో ఇది ఫ్రెండ్స్ మేము ఎంజాయ్ చేసిన హ్యాపీ మెమోరీస్ అన్నమాట. మీరు కూడా ఇలా ఎంజాయ్ చేస్తుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ హ్యాపీనెస్ మాతో కూడా షేర్ అయితే చేసుకోండి. ఇప్పుడైతే మేము శ్రీశైలం అయితే బయలుదేరాము. సో ఫ్రెండ్స్, శ్రీశైలం వెళ్ళిన వీడియో అయితే ఆల్రెడీ అప్లోడ్ అయితే చేశాను, తప్పకుండా ఆ వీడియోని కూడా చూడండి, ఓకేనా? సో ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో అయితే మళ్ళీ మీ ముందుకు వస్తాను, ఓకేనా? Bye friends. ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే పక్కన బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఒక కామెంట్ అయితే చేసేయండి. Bye friends, bye bye.